నేనైతే 5 గంటలకు లేచానండి. లేచిన తర్వాత బయట ఊడ్చుకొని, ఇంట్లో ఊడ్చుకొని మాపులు అయితే పెట్టుకున్నానండి. బయట కూడా చక్కగా ముగ్గులు అవన్నీ వేసేసుకున్నానండి. 5 గంటలు కదండి, అందుకే అయితే కొంచెం చీకటిగా ఉంది. నేనైతే నైట్ టైమే తీసిన వస్తువులన్నీ కూడా మళ్ళీ వెంటనే సర్దుకున్నానండి. ఉదయానికైతే ఏ హడావడి లేకుండా మనమైతే మంచిగా పనులన్నీ చేసుకోవచ్చు. వంట కూడా ప్రిపేర్ అయితే చేసుకోవచ్చండి హడావడి లేకుండా. పిల్లలైతే ఇంట్లో ఉంటారు కదండి, ఈరోజైతే స్కూల్ లేదు వాళ్ళకి. నైటే నేను స్టవ్ అంట్లు అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటానండి. వంటగదిలోకి రాగానే మనకైతే మనసు ప్రశాంతంగా ఉంటుందండి నైటే మనం పనులన్నీ చేసి పెట్టుకుంటే. మీరు ఇలానే చేసుకుంటారా ఫ్రెండ్స్? అయితే కామెంట్ చేయండి.
అండి శుభ శనివారం అండి అందరికీ కూడా. మార్నింగ్ అయితే 6 గంటలకల్లా అయితే నా పూజ అయిపోయిందండి.
మార్నింగ్ టిఫిన్లోకి అయితే నేను ఆలూ కుర్మా చేసి పూరీ అయితే చేయాలనుకుంటున్నాను. ఆలూ కుర్మాకైతే రెడీ చేశానండి. ఆయిల్ వేసుకొని మరిగిన తర్వాత పోపులు వేసుకొని అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఉల్లిపాయ వేసుకొని వేపుకున్న తర్వాత ఒక చిట్కా ఉందండి, ఇక్కడ చెప్తానండి చిట్కా ఏంటో. ఇలా లోతుగా ఉన్న ప్లేటు మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత నీళ్లు పోసుకొని ఆవిరి మీద అయితే మనం ఉల్లిపాయలు వేపించుకున్నట్టయితే చాలా టేస్ట్ వస్తుందండి ఆలూ కుర్మా. నేనైతే పచ్చి ఆలుతోనే కర్రీ అయితే వండుతున్నానండి. మనం వేసుకున్న టమాటా మీదనే కొంచెం సాల్ట్, పిండి అయితే కలిపేసానండి. కలిపి పెట్టుకున్న శనగపిండి అయితే వేసేసానండి. ఆలూ కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే జల్లుకుందాము. కూర మగ్గేసరికి మనమైతే పూరీకి అయితే పిండి కలుపుకుందామండి. పిండి అయితే కలిపేసానండి. ఇప్పుడైతే మనం దీన్ని పక్కన పెట్టుకుందాము. కలిపిన చపాతి పిండిని అయితే ఇలా కవర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా పూరీలు కూడా ఒత్తేసుకుందాము ఫ్రెండ్స్. పూరీ పొంగాలంటే కొంచెం మందంగా మంచిగా ఒత్తుకోవాలండి, అప్పుడే మనకైతే పూరి పొంగుతుంది. హోల్స్ పడకుండా అయితే వేపుకోవాలండి. పూరీలు అలానే ఆలు కుర్మా అయితే మనకి రెడీ అయిపోయిందండి.
మనం ఇంట్లోనే హోటల్ స్టైల్లో లాగా చేసుకోగలిగే సింపుల్గా అయితే మనం చేసామండి ఆలూ కర్రీ. పిల్లలైతే ఇంకా లేచారండి, వాళ్ళకైతే స్నానం అది పోసాను. ఇంకా వాళ్ళకి తినిపించాలని చెప్పి నేనైతే పూరి చేశాను కదా ఆలూ కుర్మా, అవైతే తినిపిస్తానండి. ఇంకా ఎలా ఉందమ్మా పూరి కూర అదిను?
బాగుంది అమ్మా.
నచ్చిందా మీకు?
నచ్చింది.
మరి అమ్మకి thank you చెప్పండి.
Thank you అమ్మా.
Thank you. Okay friends, ఇది అయితే నా మార్నింగ్ రొటీన్ అండి. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.